హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన కిచెన్లో milmaker గోంగూర పులావ్ ఎలా చేయాలో తెలుసుకుందామా. ముందు గిన్నె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి కరిగిన తర్వాత కొద్దిగా నూనె కూడా పోసుకుందాం. నూనె కూడా వేడెక్కిన తర్వాత బిర్యానీ మసాలా దినుసులు వేసుకుందాం. ఇవి కూడా మంచిగా వేగిపోయిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేద్దాం. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం గోంగూర వేసుకుందాం. ఇప్పుడు ఈ గోంగూరతో పాటే ఒక 5 నిమిషాల పాటు వేడి నీళ్ళల్లో వేసి పెట్టుకున్న milmaker వేసుకుందాం. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, చిన్నది ఒక టమాటో కట్ చేసుకున్నాను, 3 పచ్చిమిర్చి ఇవి వేసుకుందాం. వీటితో పాటే ఉప్పు కారం మసాలాలు కూడా వేసుకుందాం. ఉప్పు, కొద్దిగా పసుపు, కారం, ధనియాల పొడి, బిర్యానీ మసాలా. వీటిలోనే ఒక చిన్న కప్పుతో పెరుగు తీసుకున్నాను, పెరుగు కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటన్నింటినీ కలుపుకొని నూనె కొద్దిగా పైకి తేలే వరకు వీటన్నింటిని కూడా మంచిగా ఉడకనిద్దాం. ఇలా ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. చూసారు కదా, ఇలా మంచిగా అన్నీ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఒక అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి బియ్యం వేసుకుందాం. మంటని పూర్తిగా సిమ్లో పెట్టుకొని వేసుకుంటున్నాను బియ్యం. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక్క నిమిషం పాటు ఈ మసాలాలతో ఫ్రై అవ్వనిద్దాం.
మంటను కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బియ్యాన్ని ఒక్క నిమిషం పాటు ఈ మసాలాలతో పాటు ఫ్రై చేసుకుందాం. తర్వాత మనం తగినన్ని నీళ్లు పోసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులో మనం తగినన్ని నీళ్లు పోసుకుందాం. ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాస్మతి బియ్యం నేను ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ బియ్యం తీసుకున్నాను. 2.5 గ్లాసుల నీళ్లు పోసుకుంటాను. అర గ్లాస్. ఇప్పుడు మంచిగా కలిపేసుకొని మంటని ఎక్కువగా పెట్టుకొని ఉడికించుకుందాం. ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు మంటను ఎక్కువగా పెట్టి అన్నం ఉడికిద్దాం. ఇలా ఉడుకుతుంది కదా, మధ్యలో ఒకసారి కలుపుకుందాం. ఇక మంటను తక్కువగా పెట్టుకోవాలి. పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని దమ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో నేను ఒక సగం నిమ్మ చెక్కని పిండుకుంటున్నాను. అలాగే నెయ్యి వేసుకుందాం. నెయ్యి మనం తాలింపులో కూడా కొద్దిగా వేసుకున్నాం కదా, ఇప్పుడు మరి కొద్దిగా వేసుకుందాం. ఇక మంటను పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని దమ్ చేసుకుందాం. చూసారు కదా, అన్నం మంచిగా దమ్ అయింది. స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఇక స్టవ్ ఆపేసుకొని ఒక్క 10 నిమిషాల పాటు ఇలాగే వదిలేసి ఆ తర్వాత సర్వ్ చేసుకుందాం. దమ్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఇలా వదిలేసుకున్నాం కదా, ఇక సర్వ్ చేసుకొని చూసారు కదా milmaker gongura pulav ఎలా చేయాలో. చాలా అంటే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా మసాలా ఫ్లేవర్ తోటి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా మరి milmaker gongura pulav ఎలా చేయాలో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి మళ్ళీ మరో వంటతో కలుద్దామా? అంతవరకు సెలవు మరి.